హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. నేను ఈరోజు బూరెలు అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను సింపుల్గా ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ స్టైల్లో ఈ నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, ఖచ్చితంగా మీకు మంచిగా వస్తాయి, ఏది కూడా ఇబ్బంది అవ్వదు. అంటే ఈజీగా చేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఫస్ట్ అయితే మినపప్పు ఒక టూ కప్స్ అయితే నానబెట్టుకున్నానండి. దాంతోపాటు శనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. శనగపప్పు నేను వన్ కప్ తీసుకున్నానండి. వన్ కప్ తీసుకున్నాను కదా, దీనికి టూ కప్స్ వాటర్ వేసుకొని ఒక టూ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత దీని అయితే కుక్కర్లోకి తీసుకుని శనగపప్పు ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చానండి. ఇది చూడండి, ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి మళ్ళీ దాన్ని పెట్టాను అనమాట. ఇది మంచిగా కొంచెం వే ఉడుకుతున్న టైంలో నేనైతే వన్ కప్పు తీసుకున్నాను కదా, సేమ్ కప్పు క్వాంటిటీలోనే నేను బెల్లం కూడా తీసుకున్నానండి. బెల్లం కూడా మొత్తం కరిగిపోయి మొత్తం ఆ యొక్క శనగపప్పులో కూడా కలుస్తుందండి. అంతవరకు మంచిగా ఉడకనివ్వాలి. దగ్గర పడుతుంది అనే టైంలో మనం దీంట్లోని కొబ్బరి తురుము అయితే వేసుకోవాలండి. ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఇది దగ్గర మంచిగా దగ్గర పడాలి. ఇక్కడ నేను చిన్న మిస్టేక్ చేశానండి, ఇంకా కొంచెం దగ్గర పడాలి. కాకపోతే ఏంటంటే కొంచెం నేను ఎర్లీగా తీసేసాను. అలా కాకుండా కొంచెం దగ్గర పడేంత వరకు ఉంచండి. ఇది దగ్గర పడిన తర్వాత దీంట్లో యాలకుల పొడి అయితే నేను వేసుకున్నాను. వేసుకుని దించేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల మనము బూరెల కోసం మనం పిండి అయితే రెడీ చేసుకుందామండి. ఫస్ట్ అయితే నేను ఇది నానబెట్టుకున్నాను కదా మినప్పప్పు అనేది, అది మంచిగా పొట్టంతా తీసే మంచిగా కడిగేసుకుని దాన్ని నేనైతే ఇలాగా మిక్సీ చేసి పెట్టుకున్నానండి. మంచిగా మెత్తగా అవ్వాలి, మరీ బాగా మెత్తగా ఇవి బబుల్స్ వస్తాయి చూడ వచ్చినాయి కదా, అలా అంతవరకు మనం మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇది పప్పు మనం రుబ్బురోల్లో కూడా రుబ్బుకుంటే మంచిగా వస్తాయి. మన దగ్గర లేదు కాబట్టి నేను మిక్సీలో అయితే ఇలా రుబ్బుకుని పెట్టుకున్నాను. దాంతోపాటు నేను ఒక కప్పు ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. అది నానుతూ ఉంటుందండి. ఇదైతే మంచిగా నేను తీసుకొని దాంట్లో కొంచెం ఒక చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలండి. ఇది మంచిగా కలిసేంతవరకు మంచిగా నేను చూ వీడియో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలండి. దాంతోపాటు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. మన అంటే ఒక హాఫ్లో హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూసారా, నేను కొంచెం ఎక్కువ అవుతుందేమో అని చెప్పేసి నేను ఉంచుకున్నాను. ఎందుకు ఇలా వేయాలంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి అందుకని చెప్పేసి ఇలాగా మనం కలుపుకోవాలన్నమాట. కలుపుకుని ఒక టెన్ మినిట్స్ అది నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. మీకు టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఆయిల్ అయితే ముందుగా వేడి చేసుకుని జస్ట్ వీడియో చూపిస్తున్నట్టుగా డిప్ చేసుకుని దాంట్లో ముంచి వేయాలన్నమాట పిండిలో. ఈజీగా అండి, చాలా ఈజీ అండి. నిజం చెప్పాలంటే నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. నేను వీడియోలో కూడా ఎక్కడ వీడియో చూడలేదండి. నేను నాకు నేను ఎలా చేయాలి అనుకున్నానో సేమ్ అలాగే వచ్చినాయి. ఇంకా చెప్పాలంటే ఇంకా బాగా వచ్చినాయి. కాకపోతే చిన్న మిస్టేక్ ఏంటంటే కొంచెం లోపల పూర్ణం అనేది కొంచెం నాకు కొంచెం గట్టిగా అయితే బాగుండు అనిపించింది అనమాట. అంతకుమించి ఇంకేం లేదండి. కానీ చాలా బాగా వచ్చినాయి. నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫస్ట్ టైం చేయడం అండి. నేను చేయడం కూడా మంచిగా వచ్చినాయి. దాంతోపాటు లోపలేమో మెత్తగా, బయటేమో మంచి క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి అండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తున్నాను. బూరెలు అయితే చాలా బాగా వచ్చినాయండి. చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ మా హస్బెండ్ కొంచెం కంగారు పడిపోయి కొంచెం ఓపెన్ చేసేసారనమాట, అదే తిప్పేశారు. అందువల్ల కొంచెం బయటకు వచ్చేసింది. కాకపోతే చాలా బాగా వచ్చినాయండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మనం పిండి రుబ్బుకున్నప్పుడు కొంచెం వాటర్ అసలు ఎక్కువ వేసుకోకండి. చాలా వాటర్ లేకుండా చేయడం చెయ్యండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేస్తే మళ్ళీ ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది, అందుకని చెప్పేసి. అంతేనండి ఈ వీడియో. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you so much.